ఐదు వేల నూట యాభై సంవత్సరాలకు పూర్వం భారతదేశంలో రెండు వర్గాల మధ్యని యుద్ధ మేఘాలు కమ్ముకున్న సమయంలో ప్రపంచం అంతా కూడా భయాందోళనలతో ఉన్నప్పుడు అందరినీ సమదృష్టితో చూడగలిగినటువంటి రాయబారి వెళ్ళాడు. అతడి హృదయంలో అందరూ అనుకుంటున్నట్టు కౌరవులని నాశనం చేద్దామనే దురుద్దేశం లేదు. రాయబారికి అట్లాంటి ఉద్దేశాలు ఉండవు. రాయబారం యొక్క ఉద్దేశం ఇద్దరి యొక్క క్షేమం చేయడమే. ఆ విధంగా చిత్తశుద్ధితో వెళ్ళాడు ఆయన. ఆయన హృదయంలో పాండవులు ఎంత ఉన్నారో కౌరవులు కూడా అంతే ఉన్నారు. అందుకని ఆయన వెళ్ళాడు. ఇంకెవరైనా పాండవుల క్షేమం మాత్రమే కోరి వెళ్ళేవాడైతే సగం రాయబారే కానీ పూర్తి రాయబారి కాడు. అట్టి దృష్టి ఆయనది. యుద్ధ మేఘాలు కమ్ముకున్న సమయంలో రాయబారం జరిగింది. నేడు అనేక దేశాల రాయబారులు భారతదేశంలో ఉన్నారు. భారతదేశ రాయబారులు అన్ని దేశంలోనూ ఉన్నారు, ప్రపంచం అంతటా ఉన్నారు. ఎప్పుడు రాయబారులు ఉన్నారంటే ఎప్పుడు యుద్ధ మేఘాలు ఉన్నాయని అర్థం. ఒక సమయంలోనే వెళ్ళారు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఉన్నారు వాళ్ళు. మనం ఆనాటికంటే చాలా నాగరికులు అని చెప్పుకుంటున్నాం కదా, చాలా విద్యలు, విజ్ఞానం, శాస్త్రాలు ఎన్నో చదువుకున్నామని తెలుసుకుంటున్నా కదా. ఆనాడు రాయబారం యొక్క ఆవశ్యకత యుద్ధ మేఘాలు వచ్చినప్పుడే. ఎప్పుడూ రాయబారం ఉండే మన నాగరికత ఎటుదో మనకే తెలుస్తుంది. ఎప్పుడూ కూడా విపత్కర పరిస్థితులను ఎప్పుడు వస్తాయో తెలియని స్థితిలో భయ ఆందోళనలతో భారతీయ ప్రజలు కేవలం ఎవరిని నమ్ముకుని క్షేమంగా ఉంటున్నారంటే అదిగో ఇప్పుడు మనం పూజ చేశామే ఆయన్ని నమ్ముకుని ఉంటున్నాం, క్షేమం కోసం ఉంటున్నాం. ఆయన్ని రాయబారిగా పంపగలిగినటువంటి చిత్తశుద్ధి మన దగ్గర లేదు, విన తగిన చిత్తశుద్ధి అవతల వారికి లేదు. కప్పులు ఎప్పుడూ ఉంటూ ఉంటారు, కొందరు అందులో వెళ్ళగొడుతూ ఉంటారు. వాళ్ళు ఒకరిని వెళ్ళగొడితే మనం ఇంకొకరిని వెళ్ళగొడుతూ ఉంటాం. రాయబార లక్షణం ఇది, దీని పేరు. ఆలోచిస్తే మన నాగరికత దీన్ని బట్టి అంచనా వేసుకోవచ్చు. శాంతి కోరని మనుషుడే కాదు, జీవుడే లేడు, జీవి లేదు. పశువు, పక్షి, మృగం అందరూ కూడా శాంతిని కోరుతూ ఉంటారు. శాంతి ఎందుకు అంటే ప్రగతి కోసం, ఇంకా అభివృద్ధి కావాలని కోరుతాడు కాబట్టి అభివృద్ధికి పూర్వరంగం శాంతి.
అశాంతిలోనే అభివృద్ధి ఎప్పుడు కోరుతూ ఉంటున్నాం, భయాందోళనతో ఉన్నాం. నేటి కాలంలో మనకు ఈ జన్మాష్టమి ఎంత ఆవశ్యకత ఉంది అంటే, ఈ అరవయో సంవత్సరంలో ప్రతిరోజు త్రికాలాల్లోనూ ఈ రాయబారిని పూజ చేస్తేనే మనకేమన్నా క్షేమం. నీవు భౌతికంగా పెడితే వాళ్ళు వినరు, కానీ అంతర్యామివి కదా నీవు. అక్కడ ప్రజలతోనూ నీవు ఉన్నావు, అంతర్యామిగా ఉన్నావు, మాలో ఉన్నావు. మేమేమో నిన్ను నమ్ముకుని పూజ చేస్తాం, వాళ్ళు నీ మాట వినరు. అప్పుడు చేసిన జరిగిన పని ఇప్పుడే జరుగుతోంది. ఆనాడు నువ్వు వెళితే వాళ్ళు వినలేదు, ఇప్పుడు నువ్వు వెళ్ళి చెప్పినా వాళ్ళు వినరు. కాబట్టి నీవు అంతర్యామిగా రాయబారివై అన్ని దేశాలలోనూ చుట్టూ భారత భూమి యొక్క సరిహద్దులలో చుట్టూ ఉండేటటువంటి దేశాలలో, నాయకులలో, ప్రజలలో నీవు మా భారతదేశ రాయబారిగా మా క్షేమం కోరి వారి క్షేమం కూడా నీవు కోరగలవు. కాబట్టి అంతర్యామిగా మా తరఫున వారి దేశాలలో నీవు రాయబారిగా ఉండి శాంతిని చేసి భారత యుద్ధం నీవు ఆనాడు తొలగించలేకపోయినావు. కారణం బహుశా భౌతికంగా కనబడడం చేత. మామూలుగా ఆరు అడుగుల మనిషి కనబడేటప్పుడు తాళ్లతో కట్టొచ్చు అనుకుంటారు, అంతర్యామిని ఎవరు కట్టలేరు. కాబట్టి అంతకన్నా ఎక్కువ వ్యాప్తి స్థితిలో ఉండడం చేత నీవు తప్పగా మా అభ్యర్థన మన్నించి చుట్టూ ఉండే అన్ని దేశాలలో మా ఆర్యధర్మం, ఆర్షధర్మము, వైదిక ధర్మము, సనాతన ధర్మము అనే అనేక పేర్లతో మేము జీవించే జీవన విధానం ఏదైతే ఉన్నదో దాని యొక్క పరిరక్షణ కోసం మాకు, మా పిల్లలకు, మా పశువుల సంపదకు, మా మిత్రులకు, మా బంధువులకు అందరికీ కూడా క్షేమం కోరే విధంగా నీవు చుట్టూ ఉండే అన్ని దేశాలలోనూ రాయబారివై వారి అంతర్యామిగా వ్యవహరించు అని ప్రార్థన.